బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథులో నుండి కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని దగ్గరే ఉందంట, జ్ఞానము దేవుని దగ్గరే ఉన్నవి. తర్వాత సర్వ సంపదలు, లోకంలో ఏ ఏ సంపదలు కావాలని మనం కోరుకుంటూ ఉన్నామో ఆ సర్వ సంపదలన్నీ కూడా ఎవరి యందున్నాయంట? ఆయన యందే గుప్తములై ఉన్నవి. గుప్తం అంటే దాచబడి ఉన్నాయి, లేక మూట కట్టబడి ఉన్నాయి, రహస్య స్థలములో ఉన్నాయి, మరుగుగా ఉన్నాయి అని తన అర్థం. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలన్నీ దేవునికి కావాలా మనకు కావాలి చెప్పండి? ఎవరికి అవసరం? మనకే కదా. బుద్ధి మనకే కావాలి, జ్ఞానము మనకే కావాలి, సర్వ సంపదలన్నీ కూడా మనకే కావాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. చాలామంది జ్ఞానం లేని వారు ఏం చేస్తూ ఉంటారంటే వారి అజ్ఞానము వారి మాటల్లో బయటపడుతూ ఉంటారు. పెళ్ళైనటువంటి కుమార్తెను పెళ్లి కాని వాడు నా దగ్గరకు వచ్చేసి నేను నిన్ను వివాహం చేసుకుంటాను అంటున్నా అంట. కరెక్టేనా ఇది ప్రియులారా? భర్తను వదిలేసి కుమార్తెను కూడా వదిలేసి పెళ్లి కాకుండా ఉన్నటువంటి కుమారుడు, ఈయనకు భార్య దొరుకుద్దా దొరకదా? పెళ్లి కాని వానికి దొరుకుద్ది కదా. అయితే ఇలాంటి దుర్మార్గమైన, అంటే జ్ఞానము లేకపోవడం వలన, బుద్ధి లేకపోవడం వలన ఒక ఫ్యామిలీని, ఒక వ్యక్తిని అభ్యంతరపరచకూడదు అనేటువంటి ఆలోచన కూడా లేకుండా, వాడు చూడ్డానికి చిన్నోడే మరి పెద్దోడు కూడా కాదు. ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు ఎందుకు వస్తాయి అని అంటే జ్ఞానము లేకపోవడం వలన. దేవుడు అంటూ ఉన్నాడు, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నాయందే గుప్తములో ఉన్నాయని దేవుడు అంటున్నాడు. బుద్ధి జ్ఞానం నీకుంటే నీ భర్తను మోసం చేయలేవు, నీ భార్యను మోసం చేయలేవు, నీ తల్లిదండ్రులను మోసం చేయలేవు, నీ పెద్దలను మోసం చేయలేవు. ఎలాంటి చిన్న పాప శాప సంబంధమైన క్రియలు కూడా చేయకుండా దైవ జ్ఞానంతో నింపబడతాం. దేవుడు చక్కని మాట సెలవిస్తున్నాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం చదువుకుందాం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని దగ్గర బుద్ధి ఉందంటే, దేవుని దగ్గర జ్ఞానం ఉందంటే, దేవుని దగ్గర బాహుల్యం ఉందంటే అవన్నీ మనకివ్వడానికే దేవుడు సిద్ధపరచాడని చెప్పుకున్నాం. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలన్నీ దేవుని దగ్గర ఉంటే, మనకు ఇంకా బుద్ధి రాలేదంటే, ఇంకా మన జ్ఞానం రాలేదంటే మనం దేవుని స్వాధీనంలో ఉన్నామా, సాతాను స్వాధీనంలో ఉన్నామా చెప్పండి? మన కుమార్తెలకు, మన కుమారులకు, మన ఇంటి వారికి, మన భర్తకు, మన భార్యకు బుద్ధి చెప్పేవారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. బుద్ధి చెప్పాలని దేవుడు కోరుకుంటా ఉంటే ఈ బుద్ధి లేకుండా, జ్ఞానం లేకుండా, తెలివి తక్కువ పనులు చేసుకుంటా సాతాన్ని సంతోషపరుచుకుంటూ ఉంటే దేవుని యొక్క కఠినమైన శిక్ష రాబోతున్నది. ఓ తల్లికి వంట చేయడమే రాదు, కుమార్తెకు వంట నేర్పాలి. తల్లికే రాదు, కుమార్తెకు నేర్పించే అవకాశం ఉందా? ఇంకా ఉండదు కదా. అట్లా దేవుని యొక్క సూక్తులు, సూత్రాలు, దేవుని యొక్క ఆజ్ఞలు, నియమాలు, దేవుని యొక్క బుద్ధి జ్ఞానమే నువ్వు నేర్చుకోకపోతే ఇంకెప్పుడు నేర్పిస్తావు? నీకు, నీ పిల్లలకి, నీ ఇంటి వారికి నేర్పించే అవకాశం ఉందా? నీ మాట దేవుడు ఫలింపజేస్తాడా? సర్వాధికారి సెలవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు మనం నేర్చుకుంటే సుగుణాలతో నింపబడతామంట. సుగుణాలని, ఒక సుగుణం నీకుందనుకో, బుద్ధి ఉందనుకో, జ్ఞానం కావాలి కదా, జ్ఞానంతో పెంచుకోవాలి. లేకుంటే బుద్ధి జ్ఞానం ఉందనుకో, ప్రేమ లేదనుకో, ప్రేమను పెంచుకోవాలి. బుద్ధి జ్ఞానం ఉంది, ప్రేమ కూడా ఉంది, విశ్వాసం లేదనుకో, విశ్వాసాన్ని కూడా పెంచుకోవాలి. అన్నీ ఉన్నాయి, క్రమశిక్షణ లేదనుకో, వాటిని కూడా పెంచుకోవాలి. అన్నీ ఉన్నాయి, సహనం లేదనుకో, దాన్ని కూడా పెంచుకోవాలి. ఇలాగున సుగుణాలను, దేవుని యొక్క సుగుణాలను ఒక్కొక్కటి మనం ఏం చేసుకోవాలి? పెంచుకుంటూ వెళ్ళాలి. సుగుణాలను మనం పెంచుకుంటూ పోతే సిగ్గుతో తల వంచే కార్యాలు మన వలన జరగకుండా దేవుడు కార్యం జరిగిస్తాడు. అందుకే పెద్దలు ఏమంటూ ఉంటారంటే, పిల్లలకు బుద్ధి చెప్పేటప్పుడు పెద్దలు ఈ మాట అంటూ ఉంటారు. ఏమనంటే, మీలో ఉన్నటువంటి సుగుణాలు మిమ్మల్ని రాజును చేస్తాయి, మీలో ఉన్నటువంటి మూర్ఖత్వం మిమ్మల్ని బానిసం చేస్తాయంట. సుగుణాలేమో మనల్ని రాజరికం వైపు పంపిస్తాయంట. మూర్ఖత్వం ఉంటుంది చూడండి, ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు హఠాత్తుగా ఏమైతాడంట? మరణం పొందుతాడు, నాశనం అవుతాడు, శిక్షకు గురవుతాడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ సుగుణము నీకు క్రమశిక్షణ నేర్పిస్తుంది. దీని నుండి నువ్వు దారి తప్పిపోకుండా ఈ సుగుణము నిన్ను కాపాడుతూ ఉంది.
ఇలాంటి క్రమశిక్షణ కలిగినటువంటి బుద్ధి జ్ఞానమును కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం, అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గల వారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొంది అభివృద్ధి పొందుచు అన్ని విషయములో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెనని బ్రతుములాడుతూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఏం చేయాలంట? ప్రార్థన మానక సంపూర్ణ జ్ఞానాత్మను కలిగి వివేకం కలిగిన వారై ఇంకేం చేయమంటున్నాడు? ఆయన చిత్తమును సంపూర్ణంగా గ్రహించిన వారమై ఉండాలంట. ఇది చేయడము దేవుని చిత్తము, ఇలా ఉండడము దేవుని చిత్తము, ఇలా ఉండాలనే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు అని దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించే వారముగా మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కార్య విషయంలో సఫలమైపోతూ ఉండాలి. దేవుని సన్నిధిలో సాక్ష్యం పలకాలంటే వెనక్కి వెళ్ళకూడదు. దేవుని సన్నిధిలో అర్పణ ఇవ్వాలంటే వెనక్కి వెళ్ళకూడదు. పేదలకు సహాయం చేయాలంటే వెనక్కి వెళ్ళకూడదు. దేవుని దగ్గర నువ్వు ఏదైనా ఒక మొక్కుబడి చేసుకుంటే మరలా మొక్కుబడి చేసుకున్న తర్వాత వెనక్కి వెళ్ళకూడదు. దేవుని మందిరంలో ఏదైనా పని చేయాలంటే వెనక్కి వెళ్ళకూడదు. ఇవన్నీ సత్కార్యాలు. సత్కార్యం విషయంలో ఏం కావాలంటున్నాడు? సఫలులగుచు. దీనికి ఎవరు మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీలో ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మ మండుతూ ఉంటుంది. బయలుదేరు, సత్కార్యం చెయ్యి, ప్రార్థన చెయ్యి, విశ్వాసంలో అభివృద్ధి పొందు, పని చెయ్యి, పరిచర్య చెయ్యి, వేకువ లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించు అని అన్ని సత్కార్యములు చేయటానికి దేవుని యొక్క ఆత్మ నిన్ను ప్రేరేపిస్తూ ఉంటుంది. వీటి విషయంలో మనం ఏముండాలంటే సఫలులమైపోతూ ఉండాలి. ఫెయిల్ అయిపోయే వారంగా ఉండకూడదు. మాది మా స్థలం ఇటు వరకు ఉంది, మా బాత్రూమ్ ఆడి వరకు ఉంది, మా రోడ్డు ఇటు వరకు వస్తుంది, మా బస్సు ఇది, మా కారు ఇది, మావి ఇవి, మా కుమారులు, మా కుమార్తెలు, నా భర్త, నా భార్య అని ఎన్నో మనం ఇలా కొలతలు వేస్తూ ఉంటాం. పరలోకంలో దేవుడు ఆయన మన కోసం దాచినటువంటి దీవెన ఎలాంటిదనంటే అక్కడ ఇలాంటి మన్ను ఉండదంట ప్రియులారు. మన్ను, గాలి, దుమ్ము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవేవి ఉండవంట ప్రియులారు. దేవుడే పరలోక రాజ్యానికి వెలుగై ఉంటాడట. అక్కడ సూర్యుడైన చంద్రుడైనను అవసరం లేదంట. అలాగే కష్టమైనను కన్నీరైనను దుఃఖమైనను అక్కడ ఉండదంట. నిత్యము సైన్యములకు అధిపతిగా యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక దేవుణ్ణి స్తుతించడమే మన పని, అంతే. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.